తెలుగు రాష్ట్రాలను భారీ వర్షాలు ముంచెత్తాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లు రహదారులపైకి వరద నీరు చేరటంతో పలు చోట్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రాజెక్టులోకి వరద నీరు వచ్చి చేరటంతో నీటి మట్టం పెరుగుతోంది. ఏపీలోని 5 జిల్లాల్లో కుండపోత వానలు కురుస్తున్నాయి. ఏలూరు, అల్లూరి, కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, శ్రీకాకుళం, విశాఖ జిల్లాల్లో వరదలు ముంచెత్తుతున్నాయి. పోలవరం, ధవళేశ్వరం దగ్గర గంట గంటకు గోదావరి నీటి మట్టం పెరుగుతోంది. అటు తెలంగాణను వర్షాలు ముంచెత్తుతున్నాయి. తెలంగాణలో 6 జిల్లాల్లో కుండపోత వానలు పడుతున్నాయి. పలుచోట్ల రహదారులు కొట్టుకుపోయి వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. పెద్దంపేటలో అత్యధికంగా 20.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మేడిగడ్డ లక్ష్మీశ్రీ బ్యారేజీ భారీగా వరద నీరు చేరుతోంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో ప్రాణహిత గోదావరి నదికి వరద ఉధృతి పెరుగుతోంది. తెలుగు రాష్ట్రాలను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లు రహదారులపైకి వరద నీరు చేరటంతో పలు చోట్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రాజెక్టులోకి వరద నీరు వచ్చి చేరటంతో నీటి మట్టం పెరుగుతోంది. ఏపీలోని 5 జిల్లాల్లో కుండపోత వానలు కురుస్తున్నాయి. ఏలూరు, అల్లూరి, కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, శ్రీకాకుళం, విశాఖ జిల్లాల్లో వరదలు ముంచెత్తుతున్నాయి.
పోలవరం, ధవళేశ్వరం దగ్గర గంట గంటకు గోదావరి నీటి మట్టం పెరుగుతుంది. అటు తెలంగాణను వర్షాలు ముంచెత్తుతున్నాయి. తెలంగాణలో 6 జిల్లాల్లో కుండపోత వానలు పడుతున్నాయి. పలుచోట్ల రహదారులు కొట్టుకుపోయి వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. పెద్దంపేటలో అత్యధికంగా 20.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మేడిగడ్డ, లక్ష్మీ బ్యారేజీకి భారీగా వరద నీరు చేరుతోంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో ప్రాణహిత గోదావరి నదికి వరద ఉధృతి పెరిగింది. అల్లూరి సీతారామ జిల్లా చింతూరు ఏజెన్సీలో 3 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు విలీన మండలాల్లో వాగులు, వంకలు, జలపాతాలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఏజెన్సీలోని గిరిజన గ్రామాలు, రహదారులు వరద నీటిలో చిక్కుకున్నాయి. సుమారు 50 రాకపోకలు నిలిచిపోయాయి. శబరి గోదావరి నదికి భారీగా వరద నీరు చేరుతోంది. ఆంధ్ర, ఒడిశా రాష్ట్రాలను కలిపే నేషనల్ హైవే 326 జాతీయ రహదారి తెగిపోవడంతో ఆంధ్ర, ఒడిశా రాష్ట్రాలకు చింతూరు నుండి కల్లేరు, కొయ్గురు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. సీలేరు నది తడికవాగు ఉప్పొంగి ప్రవహించడంతో పొల్లూరులోని ట్రైగిస్ జలపాతం ప్రమాదకరంగా ప్రవహించడంతో ముందు జాగ్రత్తగా చర్య తీసుకున్నారు అధికారులు. అటు పర్యాటకులను కూడా నిలిపివేశారు.
గండి తీయనా? గండి గండి గండి
గంట తీసింది అన్న.
తీసుకో.
ఇదంతా వేస్ట్.
మరోవైపు వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహించడంతో శబరి నదికి వరద నీరు పోటెత్తుతోంది. సోకులేరు, జల్లేరు, ముకనూరు, అన్నవరం వాగులు పొంగిపొర్లటంతో విఆర్పురం, చింతూరు రహదారులు ఎక్కడికక్కడ కొట్టుకుపోయి ముమ్మడివరం, మల్లెతోట, అన్నవరం, చూటూరు, కుయ్యగూరు, కల్లేరు, రామవరం, పెద్ద సీతనపల్లి గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. విఆర్పురం మండలంలోని శ్రీరామగిరికి వెళ్లలేని పరిస్థితి.
చింతూరు శబరి బ్రిడ్జి వద్ద వరద నీరు పోటెత్తుతుంది. చింతూరు మండలంలోని కుయుగూరు బ్రిడ్జిపై వరద నీరు ప్రవహిస్తుంది. లోతట్టు గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తూ పర్యవేక్షిస్తున్నారు. వర్షాల కారణంగా స్కూళ్లకు సెలవు ప్రకటించారు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్. జంగారెడ్డిగూడెం మండలం ఎర్రకాలువ ప్రాజెక్టుకు వరద ప్రవాహం పెరుగుతోంది. 4 గేట్లు ఎత్తి 17,000 క్యూసెక్కుల నీరు విడుదల చేశారు. ఇన్ఫ్లో 12,525 క్యూసెక్కులుగా ఉంది. అవుట్ఫ్లో 12,292 క్యూసెక్కులుంది. ప్రస్తుత జలాశయం వరద నీటి మట్టం 82.20 మీటర్లుగా ఉంది. ప్రస్తుతం జలాశయం వరద రీడింగు 82.20 మీటర్లు. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 83.50 మీటర్లుగా ఉంది. ఓకే, ఈ ముంచెత్తుల వానద మీద అదేవిధంగా పూర్తి స్థాయి నీటి మట్టం విడుదలవటం మీద మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, ప్రస్తుతం వరదల పరిస్థితి ఎలా ఉంది?
Thank you Rahim. అంటే ఇక్కడ వరదల పరిస్థితి అయితే అప్పటి నుంచి కూడా 3 రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. రాత్రి కూడా వర్ష ప్రభావం కూడా ఎక్కువగానే ఉన్నది. ఇప్పుడు కూడా అంటే ప్రజెంట్ ఇప్పుడు కూడా వర్షం అనేది వస్తూనే ఉంది. కాకపోతే అక్కడ కొన్ని ఏరియాలకు సంబంధించి అంటే కొద్దిగా పైన వాగులకు సంబంధించి ఏలూరు జిల్లా ఈ రోజు తమ్మిలేరు రిజర్వాయర్కు కొద్దిగా తగ్గుముఖం పట్టిందని చెప్పవచ్చు. ఎందుకంటే గేట్లను ఎత్తేయడంతో 3800 క్యూసెక్ మీటర్లు అంటే ప్రస్తుత నీటి మట్టము 348.8 అడుగులు ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టము 355 అడుగులు. నిల్వ సామర్థ్యము 3 CMCలు ఉంది కాబట్టి అక్కడ నీటి అదే స్వల్పంగా తగ్గుముఖం పట్టిందని చెప్పవచ్చు. అలాగైతే ఇప్పుడు కింద అంటే ఎర్ర కాలువకు సంబంధించి కింద అయితే ఏవైతే గ్రామాలు మండలాలు ఉన్నాయో నల్లజర్ల మండలం, అలా తాడేపల్లిగూడెం, అలా తణుకు ఈ మండలాల్లో కూడా ఎర్ర కాలువ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. తగ్గుముఖం పట్టినా కిందకు వచ్చేటప్పుడు వాటర్ ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల పంట పొలాలన్నీ కూడా నీట మునిగాయని చెప్పవచ్చు. అలాగే సుమారు ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో వరి నాట్లు జరిగినవి, కొన్ని చోట్ల కూడా నాట్లు కూడా జరగలేదు. కొన్ని జరిగిన నాట్లు కూడా మొత్తం అంతా కూడా ఈ వాటర్లతో మొత్తం పొలాలన్నీ కూడా మునిగిపోయి ఎక్కడికక్కడే ఏ నియోజకవర్గ ఎమ్మెల్యేలు అందరూ కూడా మొత్తం అంతా కూడా పంట నష్టం ఏ విధంగా ఉన్నది అన్ని మొత్తం అన్నది కూడా ప్రతి ఒక్కరు కూడా రైతుల దగ్గరికి వెళ్ళి మొత్తం పొలాలు అంచనా కూడా ఎంతవరకు నష్టం ఉన్నదని చూస్తున్నారు. అలాగే ఈ రోజు ఉదయమే పోలవరం ఎమ్మెల్యే బాలరాజు, అలాగే చింతమనేని ప్రభాకరు, రోషన్ కుమారు మొత్తం వీళ్ళందరూ కూడా హౌసింగ్ మినిస్టర్ మొత్తం వీళ్ళందరూ కూడా నిన్న మొన్న జరిగిన గండి ప్రభావంతో ఏ ఊర్లో అయితే ఉన్నాయో అల్లూరు నగరు, రామవరం, వేడిపల్లి మొత్తం వీళ్ళందరూ కూడా మినిస్టర్లు అందరూ కూడా పర్యటన ఇప్పుడు అక్కడ జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే అక్కడ సడన్ గా ఎప్పుడైతే వాగు దిగి కిందకు వచ్చిందో మొత్తం గ్రామాలన్నీ కూడా ఇంట్లో ఉన్న వస్తువులు కూడా బయటకు తెచ్చుకోలేని పొజిషన్లో చూస్తుండగానే మొత్తం అవన్నీ కొట్టుపోవడం జరిగింది. అక్కడైతే బాగా ఆస్తి నష్టం జరిగిందని చెప్పవచ్చు. కట్టుబట్టలతోనే ఉన్నారని చెప్పవచ్చు. వాటి మీద అదే ఎంత నష్టపరిహారం జరిగింది ఏంటన్నది ఇప్పుడు అన్నది జరుగుతుంది. రహీం,
సతీష్, సుమారుగా అక్కడ 50 గ్రామాలకు రాకపోకలకు అంతరాయం కలిగినట్టు తెలుస్తుంది. మళ్ళీ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అక్కడ?
అంటే ఇక్కడ ఈ ఏజెన్సీ ఏరియాకి సంబంధించి రాకపోకలు అనేవి ఆగిపోయినాయి. ఎందుకంటే ఇక్కడ ఏజెన్సీ ఏరియాలో వాగులు గట్టిగా అంటే కొండల ప్రాంతంలో ఎగువ వర్షాలు కురవడంతో వాగులన్నీ కూడా ఒకేసారి కిందకి వాటర్ రావడంతో మొత్తం ఉన్న ఏజెన్సీకి సంబంధించి వాగులన్నీ కూడా కొట్టుకొని ఆంధ్ర ఒరిస్సా రాష్ట్రాలకు సంబంధించి నేషనల్ 326 జాతీయ రహదారి తెగిపోవడంతో ఆంధ్ర ఒరిస్సా రాష్ట్రాలకు చింతూరు నుండి కొల్లేరు, చిత్తూరు నుండి కల్లేరుకు గ్రామాలకు నిలిచిపోయే రాకపోకలు చెప్పవచ్చు. సిలేరు నది తడికివాక ఉప్పొంగి ప్రవాహంతో పాల్గొనని చెప్పవచ్చు. రహీం.
Right Satish, thank you for your updates. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో బయట అడుగు పెట్టేందుకు కూడా వీలు లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. భారీ వర్షాల కారణంగా జిల్లాలోని వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రాజెక్టులు కూడా జలకళ సంతరించుకున్నాయి. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి నీటి మట్టం గంట గంటకు పెరుగుతోంది. ఎగువన మేడిగడ్డ, సమ్మక్క సాగర్ గేట్లు ఎత్తడంతో పుష్కర్ ఘాట్లకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది.
ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలలో ములుగు జిల్లా కలెక్టర్ దివాకర్ పర్యటించారు. గోదావరి మరింత పెరిగితే తీసుకోవాల్సిన చర్యలపై జిల్లా యంత్రాంగం ఇప్పటికే సిద్ధంగా ఉంది. రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద కరకట్ట కొన్ని చోట్ల బలహీనం కావడంతో మరమ్మతులు చేపట్టారు. కరకట్ట పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించి లోతట్టు ప్రాంతాలైన లంబాడితండా, పాప్కాపురం, ఎల్లిశెట్టిపల్లె, కొండాయి, మల్యాల, ఐలాపూర్ గ్రామాల ప్రజలను అప్రమత్తం చేసినట్లు ఆయన చెప్పారు. వాగుల వద్ద బోటు సౌకర్యం కల్పించామన్నారు. ఏటూరు నాగారంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలను అందుబాటులోకి ఉంచుతామని కలెక్టర్ దివాకర్ తెలిపారు. ఇక ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చిన్నబోయినపల్లి తాడువాయి మధ్య జాతీయ రహదారిపై భారీ వృక్షం కూలిపోయింది. 3 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఏజెన్సీ ప్రాంతంలో చెట్లు నేలకు ఒరిగిపోతున్నాయి. శుక్రవారం అర్ధరాత్రి ఏటూరు నాగారం మండలం చిన్నబోయినపల్లిలో భారీ వృక్షం కుప్పకూలింది. దీంతో జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. గ్రామస్తులు పోలీస్ సిబ్బంది సాయంతో రహదారిపై కూలిన చెట్లను తమ సిబ్బందితో ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ తొలగించి ట్రాఫిక్ను క్లియర్ చేశారు. రోడ్డు క్లియర్ చేసిన ఎస్ఐకి ప్రయాణికులు అభినందనలు తెలిపారు.